ఆధ్యాత్మికతకు మీరు ఒక నిలువుట అర్థం. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి? మానవాళి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మనకు రెండు ఉన్నది, లౌకికము, ఆధ్యాత్మికము. చాలా పనులు లౌకిక కొరకు చేస్తారు. ఎవరో అడిగిరి అన్నదానం చేస్తే తృప్తి పడ్డారు, ఇది లౌకికం. అది ఆధ్యాత్మికం అంటే మనం చేసిన ఈ అన్నదానం, అన్నం ఇవ్వడం వల్ల ఒక ప్రాణికి చాలా ఆనందపడతారు. ఒక వ్యక్తిని ఆనందపరిస్తే, మానవుడు ఆనందపడితే మనమేం భావించాలా, ఆ మానవుడి లోపలుండే మాధవుడు కూడా ఆనందపడినాడు అనే భావంతో చేసినట్టయితే అది ఆధ్యాత్మిక భావన అని అంటారు. మధ్వాచార్యులు ఇంకో మాట చెప్తారు, నానాజనస్య శుశ్రూష కర్తవ్యా కరవన్మితే అంటారు. నీవు శాస్త్రము అధ్యయనము ఎంత బాగా చేస్తావో తపస్సు చేసుకో, అయితే అది మాత్రం ఉంటే సరిపోదు. ప్రతి మనిషికి భగవంతుడు ఇంకొకటి ఇచ్చాడు. ఒక రూపాయి బిళ్ళకు ఒకవైపు ఒక చిత్రము, ఇంకో వైపు ఒక చిత్రం ఉంటుంది. ఒకటే ఉంటే రెండోది లేకపోతే అది చెల్లదు. అలాగే భగవంతుడు ఇవి చెల్లని కౌంటర్ ఫిట్ అని బయటికి పంపించేస్తాడు. ఒకటి మన జప తప అనుష్ఠాన అధ్యయనం, రెండోది వచ్చేసి సామాజిక సేవ. సమాజంలో ఏ జాతి, ఏ కులము, ఏ ప్రాణి, మనిషియా పశువా అనేది కూడా చూడకుండా ప్రతి ఒక్కరికి ప్రాణులకు ఏమైనా ఆపద వచ్చినా నీళ్లు పెట్టు, ఆహారం ఇచ్చు, దానికి ఏమైనా ఇస్తే చూసుకో, మనిషికి ఆదుకో. ఇది సామాజికం అవుతుంది, అది ఆధ్యాత్మికం అవుతుంది. అంటే ఏమి, ఆధ్యాత్మికం అనేది భగవత్ ప్రీతిగా ఏం చేసినా, నేను ఈరోజు ఒక చిన్న పని చేసినా, ఒక వ్యక్తికి సహాయం చేసినా దేవుడు దీనివల్ల సంతోషపడతాడు అనే భావన ఉన్నట్టయితే అది ఆధ్యాత్మిక భావన. లేదంటే లౌకిక భావన అంటే మంచిదే, దానివల్ల ఉపకారం స్మరిస్తారు. పుణ్యం అనేది రావాలంటే అక్కడ కేవలం లౌకికం మాత్రం దీంట్లో ఉంటుంది.
Like and subscribe Eagle Media Works.